గత జన్మలో మనం ఎవరం మనం ఏ జన్మెత్తాం ఈ జన్మ ఎందుకు ఎత్తాల్సి వచ్చింది దీని తర్వాత నెక్స్ట్ జన్మలో ఏమవబోతున్నాం అంటే గత జన్మ ప్రస్తుత జన్మ వచ్చే రాబోయే జన్మ ఈ మూడు జన్మలకి ఒక సీక్వెన్స్ ఉంటుంది అన్నమాట ఆ సీక్వెన్స్ని తెలుసుకోవడానికి మనకి మహర్షులు ఋషులు అందరూ వాడేసుకుంటారు ఏది చెప్పినా వేదాల ఋషులు మహర్షులు అని చెప్పుకుంటారు కానీ నిజంగానే మన మహర్షుల విజ్ఞానాన్ని మనం ఏదో మన స్వార్థపూరితంగా ఉపయోగించుకోకూడదు ఋషులు అన్న వాళ్ళు ఖచ్చితంగా దిశానిర్దేశం చేశారు మనకి ఈ సృష్టి ప్రారంభం నుంచి జీవి అనేటటువంటి వాడు పుట్టాడు అప్పుడు డిసైడ్ అయిపోయిందనమాట ఎన్ని వేల మంది సృష్టి సృష్టించాడు చెట్టు పుట్ట ఇవన్నీ కూడా ఒక్కసారి ఆరంభమైన తర్వాత బ్రహ్మదేవుడు మూడు రోజుల్లో సృష్టించేశాడు బ్రహ్మదేవుడు ఏం చేశాడండి ఫస్ట్ వినాయకుడు ప్రార్థించకుండా ఆయన తన సృష్టి ప్రారంభించేశాడు వినాయకుడు ఎప్పుడైతే అడ్డంకులు వచ్చేస్తున్నాయి బ్రహ్మదేవుడు స్థాయిలో వాడికే ఏం చేయాలో అర్థం కాక అప్పుడు ఓహో నాకంటే గొప్పడు మహాగణాధిపతి ఉన్నాడు విఘ్నాలకు అధిపతిని అప్పుడు ఆయన ప్రార్థిస్తే అప్పుడు వినాయకుడు ఆ విశేష జ్ఞానాన్ని బ్రహ్మదేవుడికి అందించాడు అప్పటి నుంచి ఇంకా సృష్టి మొదలైంది మరి అప్పుడు సృష్టి సృష్టించేసిన తర్వాత ఏమైందంటే సత్యలోకం వచ్చింది తర్వాత త్రేతాయుగం తర్వాత సత్యయుగం త్రేతాయుగం ద్వాపరయుగం కృష్ణుడి కాలం తర్వాత కలియుగానికి వచ్చింది ఆర్డర్ ఉంది అంతేగాని కొత్తగా చాలామంది ఈ మధ్యకాలంలో వీడియోస్ మన మిత్రులు అనుకోండి కానీ వాళ్ళని క్రిటిసైజ్ చేయడం కాదు కానీ ఫిలాసఫీని తప్పు చెప్తే నేను ఖచ్చితంగా కరెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది ఎందుకనంటే ఇప్పుడు ఇది మొదటి జన్మ అనేది తప్పు అనమాట ఇది మొదటి జన్మ మనకు తెలుస్తుందా అన్నాడు అది చాలా తప్పది ఎవరికీ మొదటి జన్మ కాదు ఇది ఇట్స్ ఏ కంటిన్యూస్ ప్రాసెస్ అవిచ్ఛిన్నంగా నా కంటిన్యూస్గా వెళుతుంది సో ఇలాంటి ఈ సృష్టిలో మనకి కొన్ని సంకేతాలు అందుతాయి ఏమిటంటే మనము ఒక రోడ్డు మీద మనం మనుషులు కనబడతారు కనబడినప్పుడు ఏమండి మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు అంటాడు కదా అలాగే ట్రైన్లో వెళ్తుంటాం బస్సుల్లో వెళ్తుంటాం ప్రయాణికులు లేవు మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు లేకపోతే ఒక ఒక వ్యక్తిని చూసినప్పుడు మనకి ఆప్యాయత కలుగుతుంది వాళ్ళ మీద ఒకరిని చూస్తేనేమో కొట్టాలనిపిస్తుంది అందుకే సామెత ఏమొచ్చింది ఒకన చూస్తే పెట్టాలనిపిస్తుంది ఒకన చూస్తే తిట్టాలనిపిస్తుంది అని చెప్తాం ఎందుకనంటే అది పూర్వజన్మ లింక్ నాకు ఎంతోమందిని చూశాను నేను ఇప్పుడు జ్యోతిష్కులు బోర్డు మంది ఉంటారు కదా మరి ఎవరి కస్టమర్స్ వాళ్ళకే చేస్తారు విచిత్రం చూడండి కిరాణా షాపులు రెండు ఉంటాయి ఒక వీధిలో మా ఆ ఫస్ట్ కస్టమర్కి ఆయనకి పూర్వజన్మలో రుణపడిన వాళ్ళు మాత్రమే ఆయన దగ్గరికి వెళ్తారు ఈ రెండో షాపు ఉన్నవాడికి ఈయన పూర్వజన్మలో ఈయనకి రుణం ఉన్నవాళ్ళు ఈయన తినేసింది ఈయన దగ్గర వాళ్ళ రుణమో వాళ్ళ దగ్గర ఈయన రుణమో వాళ్ళు మాత్రమే వెళ్తారు ఇది తెలియనటువంటి సూక్ష్మరహస్యం తెలియనటువంటి వాళ్ళు అందరూ ఏమనుకుంటారంటే ఏమండి గురుగారు ఆయన షాప్కి వచ్చేస్తున్నారు ముందు మేము పెట్టాము మాది డౌన్ అయిపోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు ఏదైనా యంత్రం ఇవ్వండి అంటారు మన వాళ్ళు రెడీగా ఉంటారు మన పంతుళ్ళు రెడీగా వేసేద్దామా అని అందుకని యంత్రం వేసేస్తాం లేకపోతే వశీకరణ పూజ చేస్తాం అంటారు కానీ నువ్వు ఎన్ని యంత్రాలు చేసినా ఎన్ని పూజలు చేసినా ఎంత చేసినా వాడు అక్కడికే వెళ్ళిపోతాడు కాబట్టి ఇది ముఖ్యంగా ప్రజలు తెలుసుకోవాలి చాలామంది లక్షల రూపాయలు పోగొట్టుకుంటున్నారు ఇది అవతల చెక్ పెట్టడం కోసం మా దగ్గరికి ఆకర్షించేలాగా చేయండి ఏదో యంత్రం పెట్టండి అనేది చాలా తప్పు అనమాట ఎందుకంటే రుణానుబంధం ఉంటుంది రుణ అనుబంధ రూపేణ పశుపత్ని సుతాలయం మన ఇంట్లో పెళ్ళాము పిల్లలు మన ఇంట్లో పెంచుకునే పిల్లులు కుక్కలు కోళ్ళు అన్నీ పిల్ల ఇవన్నీ కూడా రుణానుబంధమే అనమాట రుణం అయిపోగానే మనకు ఫటక్ మనకి కట్ అయిపోతారు వాళ్ళు ఒక్కొక్కడికి ఎనిమిది సంవత్సరాల నుంచి బుర్ర తినేసే వాళ్ళు ఉంటారు బుర్ర తినేసి రోజు డైలీ ఫోను ఇలా చేసిన తర్వాత వాళ్ళు సడన్గా కట్ అయిపోతారు లేదా మనమే కట్ చేసేస్తాం అంతే అక్కడితో రుణం అయిపోద్ది అనమాట కాబట్టి ఇవన్నీ కూడా ఈ ట్రైనుల్లో కానీ బస్సుల్లో కానీ మనం నడిచినప్పుడు కానీ ఎక్కడైనా సేమ్ టు సేమ్ ఏమండి మేము మనం చూసినట్టు ఉందండి అంటాం అది ఏదో సరదాగా అన్నారని మనం పేలవంగా తీసుకుంటాం కాదు పూర్వజన్మలే లింక్ కొంతమంది ఒకటి లవ్ చేసేస్తారు ఒకరిని లవ్ చేసేసి సడన్గా వాళ్ళు కట్ అయిపోతారు వేరే వాళ్ళు పెళ్లి చేసుకుంటారు వాళ్ళు లవ్ చేసినట్టుతో అక్కడితో లింక్ కట్ ఇంక మళ్ళీ కొత్త వేరే వాళ్ళతో పెళ్ళి అవుతుంది ఇక్కడ లవ్ లేదు గివ్వు లేదు వేరే వాళ్ళతో పెళ్ళి అవుతుంది ఇది కంటిన్యూ అవుతుంది రుణం ఈ ఈ అమ్మాయి ఫలానావాణ్ణి లవ్ చేసిందనే విషయం తెలిసి కూడా ఈ రుణానుబంధం ఉన్నటువంటి వ్యక్తి కంటిన్యూ అవుతాడు మాకు తెలిసినటువంటి వాళ్ళల్లో ఒక ఒకళ్ళు ఏం చేశారంటే ఒక లవ్ మ్యారేజ్ చేసుకున్నారు చేసుకుని కొంతకాలం తిరిగారు తిరిగిన తర్వాత వాళ్ళ అమ్మ వచ్చి విడగొట్టేసింది ఇదే ఫస్ట్ మ్యారేజ్ సెకండ్ మ్యారేజ్ అని చెప్పి చెప్తుంటే ఎవడో పెళ్లి చేసుకోవట్లే ఫస్ట్ మ్యారేజ్ అని చెప్పి పెళ్లి చేసేసింది బ్రహ్మాండమైన వాళ్ళకి వాళ్ళకి చక్కగా పిల్లలు కూడా పుట్టేశారు వాళ్ళు ఇంకా భ్రమలోనే ఉంటారనమాట ఫస్ట్ మ్యారేజ్ అబ్బా మేము చేసుకున్నామని కానీ సెకండ్ మ్యారేజ్ ఆల్రెడీ అది విడిపోయిన స్టోరీ ఎవరూ చెప్పలేదు విచిత్రం ఏంటంటే చిన్నది ఉంటేనే నోట్లో నువ్వుగంజు లేకుండా అందరూ చెప్పేస్తారు కానీ ఆ అమ్మాయి విషయం చూసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది ఏంటంటే పూర్వజన్మలో అమ్మాయి పుణ్యం చేసుకుండొచ్చు మరి ఇలా అనేక రకాల బంధాలు నాకు చిన్నప్పుడు మాది రాజమండ్రి మరి మేము గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో చదివాము రైల్వే మిక్స్డ్ హై స్కూల్ ఇంగ్లీష్ మీడియంలో టెన్త్ క్లాస్ వరకు చదివిన తర్వాత గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ రాజమండ్రిలో జూనియర్ ఎంటర్ చేరాం చేరినప్పుడు నేను చిన్నప్పటి నుంచి కూడా మా ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు దవిడేశ్వరం ఉంది మాకు దగ్గర మా ఫ్రెండ్స్ కొంతమంది దవిడేశ్వరంలో ఉన్నారు కాబట్టి అక్కడ వెళ్ళే వాళ్ళం కానీ ఈ ఈ పార్ట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ ఇంజనీర్స్ ఉన్న గవర్నమెంట్ క్వార్టర్స్లో ఒక వాళ్ళం కాదు నాకు ఎప్పుడూ ఒక కళ వస్తూ ఉండేది ఒక రామాలయం ఆ రామాలయం యాజ్ ఇట్ ఈస్గా ఒకలాగే వస్తుంది ఎన్ని రోజుల నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి చిన్నప్పటి నుంచి రెండో క్లాసు మూడో క్లాసు నాలుగో క్లాసు మరి అడ్డగాడిదలాగా ఎదిగిపోయాను టెన్త్ క్లాస్ వరకు అప్పుడు కూడా టెన్త్ క్లాస్లో కూడా అదే కళ ఈ కళ ఎక్కడుందో ఏదో మామూలుగా వచ్చిందేమో లే అనుకున్నా కానీ రిపీటెడ్గా సేమ్ ఎందుకు వస్తుంది అనే ఆలోచన ఒక డౌట్ ఉండేది నాకు తర్వాత మేము గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చేరిన తర్వాత మా క్లాస్మేట్స్ మాధురి లత లత అని ఒక ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారి అమ్మాయిలు ఇద్దరు చేరారు చేరితే అక్కడ ఏం జరిగింది వాళ్ళ ఇంటికి మేము వెళ్ళాం అంకులు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అంకులు మమ్మల్ని తీసుకెళ్ళాడు తీసుకెళ్తే వాళ్ళ క్వార్టర్స్లో నేను ఆ రామాలయం చూశాను అయ్య బాబోయ్ రోజు కళ్ళలోకి వచ్చేటటువంటి ఈ యొక్క దేవాలయం ఎక్కడుందా ఆశ్చర్యపోయాను నేను అణు అణువు అలాగే ఉందనమాట కళ్ళ వచ్చినట్టు ఇంకొక ఆవిడ ఉన్నారు ఆవిడ మరి మార్చారులో ఉంటారు రాజలక్ష్మి గారిని ఆవిడికి రోజు ఆమె నాగుపాము కింద అని కలొస్తా ఉంటుందట అనుభవం అనిపిస్తూ ఉంటుంది అక్క నాగుపాము అని తానే పాము అన్నట్టు తానే ఇదన్నట్టు అలా కళలు రావడం పాముల కళలు రావడం ఇవన్నీ ఏంటి గురువుగారు అని అస్తమానం అందరికీ ఫోన్ చేసి అడుగుద్ది అమ్మ పూర్వజన్మలో నువ్వు నా నాగజన్మ అనేది అలా కొంతమంది గమనించండి పగబట్టేస్తారు వీళ్ళు వీళ్ళు ఒక రకం బ్యాచ్ పగబట్టేసి అవతల వాడు తప్పు చేసేంట్రా మొగడా క్షమించరా నాయనా అన్నా సరే వీళ్ళు ఇవ్వండరు కాటేస్తూనే ఉంటారు మన పక్కనే ఉంటారు మనం పెట్టింది తింటారు మనం మనల్ని కాటేస్తూ ఉంటారు ఇది నా ఇది నాగుపాములు అనమాట వీళ్ళంతా జన్మలో బుస్ మనకు కోపం వస్తుంది కొంతమంది కిళ్ళల్లో పిల్లలు ఇరగొట్టేస్తూ ఉంటారు అన్నీ రాహుగ్రహాలు ఛాయాగ్రహాలు రాహుకేతువులు అసలు లేవంటే వీళ్ళు రాహు పూర్వజన్మ చెప్పేస్తుంది కేతు కొంతవరకు చెప్పేస్తుంది చెప్పు మరి కరెక్ట్గా హౌ ఎలా చెప్పొద్దు చెప్పు ఇవన్నీ కూడా తెలుసుకోవాలి నాయన ఒకటి కాల్ చేయండి పన్నెండు రాశుల మీద ఎలా ఎలా పుడతారో నేను చెప్తాను మిథున రాశి ఈ మిథున రాశి వారు పూర్వజన్మలో పావురం అంటారు అది ఎలా ఎలా మాట్లాడితే పావురం వాళ్ళు మాట్లాడుతుంటే మనకు అర్థం కాదు అది విపరీతమైన కామం అదేం చేస్తుంది పావురాయి అందుకే పిచ్చుక భస్మం అంటాం పిచ్చుకలుగా పావురాయలుగా వీళ్ళు పూర్వజన్మలో పుడతారనమాట కాబట్టి అటువంటి వాళ్ళు గత జన్మల్లో వాళ్ళు కామోద్రికం అంటే కామం అంటే కేవలం లష్టని కాదు కా కోరికలని కాదు ఆ డబ్బులు సంపాదించాలనో ఇంకోటనో ఏదో రకమైనటువంటి కామం అన్నమాట ఇటువంటి వాళ్ళంతా కూడా ఈ ఒక్క మిథున రాశిలో వీళ్ళు మరణించిన తర్వాత మళ్ళీ పుట్టడం జరుగుతుంది ఇటువంటి వాళ్ళకి చాలా గ్రీడీనెస్ ఎక్కువ ఉంటుంది ఈ రాశిలో ఒక కంటెంట్మెంట్ తక్కువ ఉంటుంది ఇంకా తెలుసుకోవాలి ఇంకా తెలుసుకోవాలి మరి తెలుసుకోవాలను కూడా ఒక గురువుని పట్టుకొని ఉండాలి ఒక జాబ్ని పట్టుకొని ఉండాలి ఒక శాస్త్రాన్ని పట్టుకొని ఉండాలి జంపింగ్ అనమాట ఇటు నుంచి అటు ఇటు జంపింగ్ సత్యనారాయణ స్వామి వ్రతానికి ఒకడు సలహాలు చెప్పేది ఒకడు ఇంకోడేమో ఏదో పూజలు చేస్తే ఇంకొకడు చెప్పింది అని చెప్పి అన్నీ లాస్ట్కి మెంటలెక్కి కూర్చుంటారనమాట సో ఈ యొక్క మిథున రాశి వాళ్ళు అనేటటువంటి వాళ్ళు జ్యుయల్ నేచర్ అందుకే చరించేది మూవబల్ అని చెప్పి చెప్పారు కాబట్టి ఇటువంటి వాళ్ళంతా కూడా నెక్స్ట్ జన్మలో ఏ రాశిలో వీళ్ళు పుడతారనేటటువంటిది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం మరి ఈ రాశి వారు ఇప్పుడున్నటువంటి ఏం పాపాలు చేశారు వీళ్ళంతా కూడా అంటే స్టాండర్డ్నెస్ లేదు చంచలత్వం వచ్చింది వచ్చిందంటే ఎప్పుడు కూడా చెడ్డ పనులు చేస్తేనే మనకి స్థిరత్వం రాదు సత్సంగత్యే నిస్సంగత్వం నిస్సంగత్వే నిర్మోహత్వం నిర్మోహత్వే నిశ్చలతత్వం నిశ్చలతత్వే జీవన్ముక్తి స్టెబిలిటీ నిశ్చలతత్వం రావాలంటే ఏం రావాలా డిటాచ్మెంట్ రావాలా నిస్సంగత్వం రావాలా నిస్సంగత్వం వస్తుంది నిర్మోహత్వం నిర్మోహ మోహం దేని మీద ఉండకూడదు నిర్మోహం ఎప్పుడు వస్తుంది సత్సంగత్యే నిస్సంగత్వం నిస్సంగత్వే నిర్మోహత్వం నిర్మోహత్వే నిశ్చలతత్వం అన్ని స్టెప్స్ దాటాలా స్టెబిలిటీ రావాలంటే నిశ్చలతత్వం రావాలంటే దేని మీద మోహం ఉండకూడదు ఇతరులతో దూరంగా ఉండాలి కానీ ఈ మిథున రాసి వాళ్ళు ఏం చేస్తారు ఫ్రెండ్స్ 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 అంటూ అందరితోనూ కలుస్తారు కాబట్టి వీళ్ళకి నెక్స్ట్ జన్మలో చాలా ఇబ్బందులు పడిపోతారు వీళ్ళు కనుక మంచి పనులు చేయకపోతే తర్వాత మిగతా విషయాల్లో మీ అందరికీ నిజంగా నిజంగా తెలుసుకోవాలనుకుంటే శాస్త్రబద్ధంగా చెప్పగలిగేటటువంటి ఏకైక ఛానల్ మందే శుభమస్తు